ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా భారీ ర్యాలీ జరిగింది. ఎమ్మెల్సీ అనంతబాబు, మాజీ ఎమ్మెల్యే నాగులపల్లి ధనలక్ష్మి పాల్గొని ప్రజల సమస్యలను ప్రస్తావించారు. అనంతబాబు మాట్లాడుతూ, జగనన్న ప్రభుత్వం పేద, మధ్యతరగతి విద్యార్థుల కోసం 17 మెడికల్ కాలేజీలు నిర్మించగా, ఇప్పటి కూటమి ప్రభుత్వం వాటిని ప్రైవేటీకరణకు దారితీస్తున్నారని హెచ్చరించారు. ర్యాలీకి మహిళలు, యువత, వందల మంది కార్లు, బైకులు అధిక సంఖ్యలో పాల్గొని పార్టీ విరోధానికి కట్టుబడ్డాలని హెచ్చరించారు.
ఉమా చెప్పు. ఓకే. చేశాడు. ఒక్క 10 నిమిషాలు ధర్నా దగ్గర ఉన్నా, చేస్తాను.
చంద్రబాబు నాయుడు గారు గతంలో అధికారంలో ఉన్నప్పుడు కానివ్వండి, ఈ రోజు కానివ్వండి, మనం చూసుకున్నట్లయితే ఎప్పుడు కూడా పేదవాళ్ళు అనే వాళ్ళకి సంక్షేమ పథకం అందుబాటులో ఉండకూడదు, వాళ్ళకి నాణ్యమైనటువంటి విద్య అందుబాటులో ఉండకూడదు అనే విధంగానే గతంలో కానీ ఇప్పుడు కానీ చేస్తా ఉన్నారు. గతంలో 2014 నుంచి 19 వరకే చూసుకుంటే అదే విధానం కొనసాగింది. ఇప్పుడు మళ్ళీ 24 నుంచి మన ఈ సంవత్సరాల కాలంలో చూసుకున్నా కూడా మళ్ళీ అదే విధానం కొనసాగింది. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే, గతంలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పిల్లలందరికీ కూడా మంచి ఎడ్యుకేషన్ అనేది, అలాగే కూడా ఆరోగ్య సేవలు అనేవి కూడా అందుబాటులోకి తీసుకొని వస్తే, ఇదే చంద్రబాబు నాయుడు గారు 14 తర్వాత ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆరోగ్య సేవలన్నీ కూడా రద్దు చేసి వాటిలన్నిటి కూడా కనీసం 104 వెహికల్ కూడా అందుబాటులో, 108 వెహికల్ కూడా అందుబాటులో లేకుండా ఏ రకంగా నిర్వీర్యం చేసేసారో మనందరం కూడా చూసాము. మళ్ళీ ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు 19 నుంచి 24 వరకు ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో కరోనా వంటి పాండమిక్ సిచ్యువేషన్ లో కూడా తట్టుకుంటూ ప్రజలకు సంక్షేమ పథకాన్ని కానీ అభివృద్ధిని కానీ రాష్ట్రంలో ఏ రకంగా చూపించారో కూడా మనం అందరం కూడా చూస్తా ఉన్నాము. ఇటువంటి పరిస్థితుల్లో కరోనా లాంటి పాండమిక్ సిచ్యువేషన్ చూసిన తర్వాత ప్రజలకి రాష్ట్రంలో మరింత వైద్య సదుపాయాలు అందుబాటులోకి తీసుకురావాలనే ఉద్దేశంతో 17 మెడికల్ కాలేజీల్ని తీసుకుని వచ్చి ఆయన హయాంలోనే
జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, అనంతబాబు గారి నాయకత్వం, అనంతబాబు గారి నాయకత్వం, అనంతబాబు గారి నాయకత్వం. ఇన్ఛార్జి నాగులపల్లి ధనలక్ష్మి గారు.
ఉమా.